Hi, hello, నమస్తే. Welcome to today tomorrow digital media network. నేను మీ యాంకర్ అజయ్. ఈరోజు ఒక మంచి బిజినెస్ గురించి మీకు చెప్పబోతున్నాను. అలాగే ఒక రుచికరమైన 100 రకాల పచ్చళ్ళు తయారు చేసే దగ్గర అయితే నేను వచ్చేసాను. ఈ ఏరియా వచ్చేసి బీరంగూడ కమాన్ దగ్గర నుంచి నేరుగా వస్తూ ఉంటే అమీన్పూర్ దగ్గర ఆగితే మనం లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే వందనపురి అనే కాలనీ వస్తుంది. ఆ కాలనీలో చూసుకుంటే మనము పిక్కల్ మార్ట్ అని ఉంటుంది. ఆ పిక్కల్ మార్ట్ మనం ఇప్పుడు అయితే వచ్చేసాము. ఇక్కడ దాదాపు 100 రకాల pickles అయితే వీళ్ళు తయారు చేస్తారు. అలాగే వీళ్ళు ఏ విధంగా చేస్తారు, వీళ్ళు ఇలాంటి బ్రాంచెస్ ఎన్ని ఉన్నాయి, అన్ని విషయాలు కూడా వాళ్ళతో మాట్లాడి మనం ఇప్పుడు చర్చించుకుందాం. హాయ్ సార్, బాగున్నారా? సో ఎన్ని రకాల pickles ఉంటాయి అంటే ఏంటి?
మొత్తం 100 టైప్స్ ఆఫ్ pickles ఉంటాయి.
100.
100 types of.
Okay, ఎవరైనా చెప్తారా ఫర్ డెమో? అంటే అన్ని నాన్ వెజ్జా వెజ్జా ఏంటి అట్లా?
Veg non veg two types. Veg non veg, veg non veg రెండు రకాలు ఉంటాయండి మొత్తం అన్ని.
ఓకే
దాంట్లో పౌడర్స్ ఉంటాయి, పౌడర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, జీ ఉన్నది.
ఓకే
అది మొత్తం అన్ని రకాలు చెప్పి దాంట్లో స్నాక్స్ కూడా ఉన్నాయి కదా.
ఓకే, స్నాక్స్ కూడా ఉంటాయి.
స్నాక్స్ స్నాక్స్ కూడా అమ్ముతాం.
ఈ pickles మీరే తయారు చేస్తూ ఉంటారా? మీరు తయారు చేస్తారా?
ఇది ఈ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం ఇక్కడ కదండి, ఏలూరు నుంచి వస్తాయి. ఏలూరు నుంచే సప్లై చేస్తాను, మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడ నుంచి సప్లై చేస్తాను.
మీకు తోటలు లాంటివి ఏమైనా ఉన్నాయా? అంటే I mean ఒక ఫ్యాక్టరీ అట్లా, మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ మీది ఓనా లేదంటే మీరు ఫ్రాంచైజ్ పెట్టుకున్నారా?
ఇది ఫ్రాంచైజీ అండి.
ఫ్రాంచైజ్. Okay okay okay.
franchise అండి. Okay, franchise అండి. దీంట్లో అయితే మనకి వెజ్లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. వెజ్ నీకు దాదాపు 50 ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే, వెజ్లో ఏ ఏ పచ్చళ్ళు ఉంటాయి చెప్పండి?
వెజ్లో అయితే మీకు మెయిన్ ఆవకాయ, మ్యాంగో ఆవకాయ, తొక్కు, మ్యాంగో తొక్కు, బెల్లం ఆవకాయ, ఇవాళ ఇంకా దాంట్లో చింతకాయ, మామిడి తొక్కు, ఉసిరికాయ, చిక్కుడుకాయ, మన ఇంకా ఇది నిమ్మకాయ, దబ్బకాయ, గోంగూర, పండుమిర్చి గోంగూర, పూల్ మఖానా, ఇంకా
ఒక మెనూ అయితే ఉంది ఇక్కడ. ఓకే, ఇదా menu? Okay, veg and non veg ఇందులో?
Okay, veg and non veg అది పౌడర్స్ అండ్ వడియాలు అన్నీ ఉన్నాయి.
ఓకే, అన్నీ కూడా ఉన్నాయి. ఒక ఓకే ఓకే. ఇప్పుడు నాన్ వెజ్లో ఏవేవి ఉంటాయి? ఇప్పుడు మనం మామూలుగా వింటుంటే చికెను, మటను, ప్రాన్స్, మన ఫిష్.
చికెన్లో కూడా 4 ఐటమ్స్ ఉన్నాయండి.
Yes.
Chicken, boneless chicken,
With bone.
Gongura chicken, chicken keema
Okay.
దాంట్లో ఉన్నాయి. మటన్లో అయితే boneless mutton, chicken gongura, gongura mutton, boneless gongura mutton.
Okay.
ఇంకా మీకు ఫిష్ ప్రాన్స్లో అయితే స్మాల్ ప్రాన్స్, బిగ్ ప్రాన్స్, మళ్ళీ విత్ కాంబినేషన్ గోంగూర.
ఏ రకంగా అమ్ముతూ ఉంటారు దీన్ని? అంటే గ్రాముల్లోనా లేదంటే ఎట్లా?
మినిమం 250 గ్రామ్స్ నుంచి, మినిమం 250 గ్రామ్స్ నుంచి ఇంకా ఎంతైనా మనకు ఆర్డర్ మాట.
స్టార్టింగ్ ఎక్కడ నుంచి? 250 గ్రామ్స్. ఎంత ప్రైస్ 250 గ్రామ్స్కి?
250 గ్రామ్స్ అంటే చికెన్ కాస్ట్ బట్టి ఉంటాయి. మన వెజ్ అయితే మ్యాక్సిమం ఏదైనా 135 రూపీస్ వెజ్ ఏదైనా. నాన్ వెజ్ అనేది దాని యొక్క కాస్ట్ బట్టి ఉంటుంది. చికెన్ అయితే 225 రూపీస్ 250 గ్రామ్స్ దాని మినిమం అది. తర్వాత బోన్లెస్ మటన్ వీటిలో మరి బోన్లెస్ మటన్ 450 రూపీస్. అలాగే దాన్ని బట్టి రేట్లు బట్టి ఉంటాయి. దాన్ని బట్టి ఉంటాయి కదా దాని బట్టి.
స్టోరేజ్ ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
మనం వెజ్ అయితే 6 months minimum veg.
Veg.
Non veg అయితే 3 months minimum guarantee.
Non veg 3 months?
3 months guarantee, 3 months guarantee minimum.
Oh wow! Okay.
అది
ఒకవేళ హోల్సేల్ అండ్ రీటైల్ మనం వింటూ ఉంటాం, దీంట్లో కూడా అట్లా బల్క్గా తీసుకుంటే ఏమైనా డిస్కౌంట్ లాంటివి ఏమైనా ఉంటుందా?
బల్క్గా తీసుకుంటే ఇస్తామండి. బల్క్గా తీసుకుంటే నీకు 5% వరకు డిస్కౌంట్ ఇస్తామండి.
బల్క్గా తీసుకుంటే.
ఆల్రెడీ బయటకి ఎన్ఆర్ఐ ప్యాకింగ్ కూడా చేస్తాం, సప్లై కూడా చేస్తామండి ఎన్ఆర్ఐ ప్యాకింగ్ కూడా.
ఓకే.
అలాగే
ఇవి ఇలాంటి బ్రాంచెస్ ఇంకా ఎన్ని ఉన్నాయి హైదరాబాద్లో?
హైదరాబాద్ 4 బ్రాంచెస్ దాకా ఉన్నాయి, 4-5.
4, 5 ఉన్నాయా?
ఇండియాలో తెలంగాణ, మన ఆంధ్ర తెలంగాణ అయితే దాదాపు 30 బ్రాంచెస్ ఉన్నాయి.
30 branches.
30 above.
Already pickup అయిపోయినట్టే బాగా.
మ్యాక్సిమం పికప్ అయిపోయింది. 30 అబోవ్ ఉన్నాయి. ఇంకా బ్రాంచెస్ కూడా అప్లై చేస్తున్నారు. 30 అబోవ్. కానీ క్వాలిటీ ఉన్నది చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. అంతా హోమ్ మేడ్, నో ప్రిజర్వేటివ్స్ ఉండవు, అంతా హోమ్ మేడే. హోమ్ మేడ్ అప్పుడు పాతకాలంలో ఎలా చేస్తారో ఆ టైప్ అయినా మొత్తం హోమ్ మేడ్, ఏ ప్రిజర్వేటివ్స్ ఏం కలపరు. న్యాచురల్ ఆయిల్ మొత్తం న్యాచురల్గా వాడతాను మొత్తం అన్ని. టేస్ట్ విషయంలో చాలా బాగుంటాయి కూడా.
ఆర్గానిక్గా హైజెనిక్గా ఉంటుంది అంటారు.
ఆర్గానిక్, హైజీనిక్ మొత్తం హోమ్ మేడ్ మొత్తం అంతా న్యాచురల్గా చేసేది ఎలాగో.
ఇప్పుడు మనము బేకరీలో కొన్ని కొన్ని షాపులలో వాళ్ళు అమ్ముతూ ఉంటారు ఈ ఇట్లాంటి pickles అని చెప్పి బాక్స్లో ఇస్తారు, కొన్ని కొన్ని ప్యాకింగ్స్ వస్తూ ఉంటాయి, వాటికి సంబంధించిన పేరు, కంపెనీ పేరు పెట్టేస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. అలాగా వాటికి వీటికి ఎలాంటి డిఫరెన్స్ ఉంది అండ్ ఏ విధమైన డిఫరెన్స్ ఉంది?
మేము ఇక్కడ ఓన్లీ మ్యాక్సిమం జాడీలోనే ఇస్తాం. ఇది జాడీ కాన్సెప్ట్, జాడీలో నిల్వ చేసేస్తాం.
ఓకే.
ఓన్లీ బాక్స్లో అంటే ఓన్లీ ప్యాకింగ్.
ఓకే.
మనం లూజ్ ఇస్తాం. మినిమం 250 గ్రామ్ ప్యాకింగ్లోనే ఇస్తాం, ప్యాకింగ్ ద్వారా ఇస్తాం. దీంట్లో మెయిన్ అయితే హోమ్ మేడ్, నో ప్రిజర్వేటివ్స్ ఏమి ఎక్కడ మిషనరీ ఎక్కడ వాడరు. జస్ట్ హోమ్ మేడ్ వల్ల జస్ట్ మన మనుషులు ఎలా హ్యాండ్ మేడ్ మనుషులు చేసి తయారు హ్యాండ్ మేడ్ ద్వారా డైరెక్ట్ చేసేస్తారు.
ఓకే.
అది నో ప్రిజర్వేటివ్స్ అని ఏమి ఉండవు, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు.
ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు, ఏమి ఉండవు.
ఆయిల్ కూడా న్యాచురల్ పల్లి ఆయిల్ వాడతారు.
ఓకే. ఇప్పుడు 100 రకాల పచ్చళ్ళు అని చెప్పేసి అన్నారు కదా, మరి మీరు ఏ విధంగా డెలివరీ ఆప్షన్స్ ఏమైనా ఉంటుందా? లైక్ ఇలా చూజ్ చేసుకొని చెప్పేస్తారు.
డెలివరీ అంటే
ఎన్ని రోజులు టైం పట్టచ్చు మీకు ఆర్డర్ ఇస్తే కనుక?
మినిమం మనకు మినిమం 2 డేస్ అండి. 2 days.
Minimum 2 days,
కానీ లాంగ్ మన బల్క్ క్వాంటిటీ అయితే 4-5 డేస్ పడుతుంది.
4-5 days maximum.
Bulk quantity. NRI packing కూడా అవి కూడా చేస్తాం. అవి అయితే మీకు సర్వీస్ కూడా చేస్తాం. ఎన్ఆర్ఐ ప్యాకింగ్ డెలివరీ చేస్తాం.
మీరే డెలివరీ కూడా చేస్తారా?
అలా కొరియర్ సర్వీస్ కూడా ఉన్నది, ఫెసిలిటీ ఉన్నది.
డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే,
అది డిస్టెన్స్ బట్టి అవి ఉంటాయి, కాస్ట్ అది ఉంటుంది.
డెలివరీకి ఏమైనా ఉంటుందా? ఫ్రీ చార్జ్ అనేది ఉంటుంది?
ఫ్రీ అండ్ లోకల్ వరకు ఫ్రీయే.
ఓకే, లోకల్ అంటే హైదరాబాద్ ఎక్కడైనా, లేదంటే మీ ఏరియాలో సరౌండింగ్స్?
యాక్చువల్ మినిమం ఎక్స్ట్రా అయితే డెలివరీ ఛార్జ్. హైదరాబాద్ లోకల్ ఏరియా వరకు.
Okay
హైదరాబాద్ అంటే చాలా ఉన్నది. నేను హైదరాబాద్ ఇప్పుడు అక్కడ చాలా ఉన్నది, అది అంతా మనం లెక్కలేము.
okay,
ఒకటేంటి హైదరాబాద్ అంటే ఎంత ఉన్నది, ఇదంతా ఒక సిటీ అంటే ఎంతకంటే ఎక్కువ ఉన్నది ఇది.
yes.
Only local area వరకు. హైదరాబాద్ మొత్తం అంటే కొంచెం చార్జెస్ పడతాయి.
ఓకే, ఇక్కడైతే కొన్ని pickles కనబడుతున్నాయి. వీటి యొక్క టేస్ట్ అయితే నాకు చూడబుద్ధి అవుతుంది. చూడంగానే నాకు నోరూరుతుంది బాగా. ఫస్ట్ 100 రకాల పచ్చళ్ళు అనగానే నేను షాక్ అయినా. 100 ఏమో నాకు తెలిసినంత వరకు 10 15 అనుకున్నా నాకు తెలిసినంత వరకు. బట్ ఇన్ని రకాలు ఉంటుందని నాకు తెలియదు. అసలు ఆ మెనూ చూస్తే నేను షాక్ అయ్యాను. సార్ ఫస్ట్ అయితే నాన్ వెజ్కి వెళ్దాము. నాన్ వెజ్ ఫస్ట్ టేస్ట్ చేద్దాము ఎట్లుంటుందో. ఇదేంటి చికెనా?
చికెన్ అండి, బోన్ చికెన్, ఇది బోన్లెస్ అండి.
ఓకే, ఇది బోను, ఇది బోన్లెస్సా?
బోన్లెస్ అండి. Boneless famous
boneless first famous బాగా ఎక్కువ వెళ్తుందా ఇది ఎక్కువ మీకు?
వెళ్తుంది భీమవరం అండి. భీమవరం అంటే మీకు నాన్ వెజ్ ఫేమస్.
వా, నిజంగా సూపర్. నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను కాదు, నిజంగా సూపర్, చాలా బాగుంది. బాగుంది సార్ ఇది,
ప్రాన్స్ అంటే మీకు అక్కడే దొరికి భీమవరం ఏదో వెబ్సైట్.
సూపర్, చాలా బాగుంది. మాటలు వస్తలేవు.
ప్రాన్స్ అయితే స్మాల్, బిగ్ ప్రాన్స్ రెండు రకాలు ఉంటాయి. దాంట్లో గోంగూర మిక్సింగ్, విత్ గోంగూర మిక్సింగ్ ఇంకా టేస్ట్ బాగుంటాయి.
ఓకే,
అది నీవు ఏదైనా non veg chicken, mutton, prawns మొత్తం విత్ గోంగూర మిక్సింగ్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ విషయంలో.
హోమ్ మేడ్ కాబట్టి ఇప్పుడు ఈ సిటీ ఫుడ్, బయట ఫుడ్ తినేసి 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 ఈ టేస్ట్ మనం చాలా దూరం అయిపోతాం టేస్ట్కి.
మెయిన్ హోమ్ మేడ్. అది
అందుకే తొందరగా మనకి ఈ టేస్ట్ అనేది రుచి చూడంగానే అనిపిస్తుంది, అరే బాగుంది అని, చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది.
అదే నేను ఏ ప్రిజర్వేటివ్స్ ఏం కలపరు.
ఓకే
అని అంతా న్యాచురల్గానే మీకు దంపుడు కారం ఇవన్నీ న్యాచురల్గానే వాడేది, మొత్తం అంతా న్యాచురల్గానే వాడతారు.
ఓకే
ఇంక న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అన్ని యూజ్ చేసేస్తారు మీకు మ్యాక్సిమం.
ఓకే, ఇప్పుడు ఇవి ఆర్డర్ ఇవ్వాలంటే ఏ విధంగా మీ ముందుకు రావచ్చు? అంటే కాల్ రూపంగానా, లేదంటే ఎట్లా?
మీ కాల్, మేము కాల్ రూపంలో రావచ్చు, లేదా ఆన్ the వాక్లో షాప్ దగ్గర రావచ్చు. మేము ఫోన్ రూపంలో కూడా మీకు డెలివరీ చేస్తాం ఆన్లైన్లో.
ఓకే, ఇప్పుడు మీకు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు కాల్ చేసి ఈ ఆర్డర్ ఏవైతే పచ్చళ్ళు ఉన్నాయో 100 రకాలు, అందులో ఏ రకమైన పచ్చళ్ళు కావాలో తెలుసుకొని వాటికి సంబంధించిన ఆర్డర్ ఎన్ని కేజీలు కావాలి ఏంటి అనేది కేజీల రూపంగానే కదా, సో వాటి ప్రైస్ అదంతా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుంది. అండ్ మీరు వారితో ఒకసారి కాల్ చేసి తెలుసుకొని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వాళ్ళు ఫ్రీ సర్వీస్, అంటే ఒకవేళ లోకల్ ఏరియాస్లో ఉంటే, బీరంగూడ ఏరియాస్లో ఉంటే కనుక ఆయనే ఫ్రీగా డెలివర్ చేసే అవకాశం కూడా కల్పిస్తున్నారు. ఇంకేముంటాయి?
దీంట్లో న్యాచురల్ హనీ ఉంటుంది, న్యాచురల్గా తయారు చేసి హనీ, హోమ్ మేడ్ వాళ్ళు న్యాచురల్ హనీ.
ఓకే, తేనె.
దీనిలో నువ్వు తేనె
ఓకే, వావ్,
మీరు చూస్తే ఏం తెలుస్తుంది. దీంట్లో మీకు బయట ఎక్కడ హనీ అయినా మీకు మ్యాక్సిమం బెల్లానికి కలుగుతుంది.
స్వచ్ఛమైన తేనె.
దీంట్లో అయితే నేను క్వాలిటీ చెక్ చేసింది న్యాచురల్ అని.
ఓకే,
ఇది జీ ఏమో స్మెల్ ఇది అసలు న్యాచురల్ బఫ్లో, ఇది బఫ్లో.
వావ్, ఇది గీ. దీని గురించి చెప్పండి.
ఇది నేచురల్ గీ అండి. టేస్ట్ విషయంలో సూపర్ ఉంటుంది. ఏ కల్తీ లేని నెయ్యి అండి. ఇది అమ్మమ్మ వాళ్ళ కాలం నాటి నెయ్యి.
ఓకే
వాళ్ళు తయారు చేసింటే కట్టెల పొయ్యి మీద చేస్తారు, గ్యాస్ పొయ్యి మీద చేయరు.
Okay okay.
Natural ingredient.
దీన్ని ఏ విధంగా అమ్ముతారు మీరు?
పావు కిలో అండి.
పావు కిలో పావు కేజీ ఎంత ఇది?
నేను
మినిమం పావు కిలో అండి. పావు కిలో కాస్ట్ వచ్చి 250 రూపీస్.
250 రూపీస్కి పావు కేజీ. ఇది కూడా లైక్ బల్క్గా కావాలంటే తీసుకోవచ్చా? స్టాక్ ఉంటుందా మీ దగ్గర?
ఉంటుంది, స్టాక్ ఉంటుందండి మా దగ్గర. బల్క్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఎప్పటికీ ఉంటుంది. ఈవెన్ నెయ్యి కూడా అంతేనా?
ఒకవేళ మా దగ్గర దొరకకపోయినా 2 డేస్లో తెప్పిస్తామండి మేము.
2 డేస్ టైం పడుతుంది, బట్ వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ అయితే 2 డేస్లో కంప్లీట్ అయిపోతుంది, ఆర్డర్ డెలివరీ కూడా అయిపోతుంది అంటారు.
తెప్పిస్తాం, చేస్తాం డెలివరీ.
ఓకే సార్, పచ్చళ్ళు చూపించారు, తేనె చూపించారు, ఆ తర్వాత గీ చూపించారు. ఇవేనా ఇంకేమైనా మీరు అమ్ముతూ ఉంటారు?
దీంతో పాటు మన కారపొడులు ఉన్నాయి. దాదాపు 20 ఐటమ్స్ కారపొడులు ఉన్నాయి, వడియాలు కూడా ఉన్నాయి. అవి కూడా హోమ్ మేడ్ అయిపోయాయి. అవి కారపొడులు ఉన్నాయి. ఫేమస్ అవిసె గింజల కారపొడి, నువ్వుల కారపొడి, వీటిలో కూడా మన దాదాపు ఇప్పటికే 10 ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
కంది కారపొడి, ఇడ్లీ కారపొడి, మునగాకు కారపొడి, ఇడ్లీ రొయ్యల కారపొడి, వెల్లుల్లి కారం, అది దాదాపు మనకి రేట్లు దాదాపు 20 ఐటమ్స్ దాకా ఉన్నాయి.
ఓకే okay
ఈ వడియాలు ఒక 10 ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే. వడియాలు.
ఇలా బీట్రూట్ వడియాలు, క్యారెట్ వడియాలు, మునగాకు వడియాలు, రాగి వడియాలు, మినప వడియాలు, పెసర వడియాలు, అవి దాదాపు 10 ఐటమ్స్, దాదాపు 10 ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే. వడియాలలో ఎన్ని రకాలు ఉన్నాయి? ఓకే, 10 ఐటమ్స్.
10 ఐటమ్స్ ఉంటాయి.
సో ఈ మెనూలో మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. Special items, pure honey, pure ghee, cold pressure oil, ఇంకా కారపొడులు, వడియాలు, veg pickles, non veg pickles. మొత్తానికైతే చూశారు కదా, Telugu traditional Bhimavaram's veg and non veg pickles, స్వచ్ఛమైన pickles, పచ్చళ్ళు.
చూసారు కదా వ్యూవర్స్, 100 రకాల తెలుగు సాంప్రదాయ పచ్చళ్ళు మనం ఎక్కడ వినుండం కూడా. అలాంటి మన ఇంట్లో అంటే విలేజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా అంటే చాలా వరకు మిస్ అవుతూ ఉంటారు. మన నానమ్మలు చేసిన ఆ పచ్చళ్ళు కానీ మనం రుచి చూసినప్పుడు మన ఫీలింగ్ వేరే ఉంటుంది. సో అలాంటిదే వీళ్ళు కూడా పచ్చళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. అది కూడా ఎలాంటి కల్తీ ఆయిల్ కానీ వాళ్ళ యొక్క యూజ్ చేసే ప్రతి హైజెనిక్ అండ్ ఆర్గానిక్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే అయితే హైదరాబాద్లో స్టే చేసే హాస్టల్ కుర్రాలకైతే చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు బయట ఫుడ్ తిని వాళ్ళ ఆరోగ్యాలు నాశనం చేసుకు ఉంటారు. సో ఇలాంటి ఫుడ్ తిన్నప్పుడు మనం ఖచ్చితంగా ఎంతో కొంత ఇంటి ఫీలింగ్ అయితే వస్తుంది, అందులోని ఆరోగ్యం కూడా చాలా బలంగా ఉంటుంది. సో హాస్టల్ కుర్రాలు బయట కర్రీస్ కానీ వాటితో వీటితో ఇబ్బందులు పడే కన్నా ఇలాంటి పచ్చళ్ళతో తింటే మీ ఇంట్లో మీ నానమ్మ చేసిన వంట రుచి మనం చూసినప్పుడు ఎలాంటి ఫీలింగ్ అయితే వస్తుందో అదే ఫీలింగ్ వీళ్ళ దగ్గర కూడా వస్తుంది. సో వచ్చి ఇక్కడ కొనుగోలు చేసుకోవచ్చు. సో కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి అయితే మీరు కాల్ చేసి ఆర్డర్ కూడా చేసుకునే అవకాశం ఉంది. So
Thank you, thank you so much.